రైతు సోదరులకు నమస్కారము. ఈరోజు అయితే అనంతపూర్ జిల్లా ఆత్మకూరు మండలం ఆత్మకూరులో అయితే మనము వుడ్ చిప్పర్ ఇవ్వడం జరిగింది గజా కంపెనీ వాళ్ళది. ఇది వచ్చి మీరు గ్రీన్ అయితే వన్ ఫిఫ్టీ మీటర్స్ వరకు వేసుకోవచ్చు. అలాగే డ్రై అయితే మీరు వన్ ట్వంటీ మీటర్స్ వరకు వేసుకోవచ్చు, ఎంఎం వేసుకోవచ్చు. ఇది వచ్చి మీకు ఫిఫ్టీన్ హెచ్పి ఇంజన్ వస్తుంది ఇది. అలాగే వచ్చి ఇది మనము అన్న రోహిత్ రోహిత్ అన్నకైతే ఇవ్వడం జరిగింది. అన్న దీని పనితీరు ఎట్లుంది ఏం కదా అన్న?
యాక్చువల్గా నేనైతే ఈ మోడల్లో నేను చాలా సెర్చ్ చేశాను. I mean out of state also నేను చెక్ చేశాను. నా నాకు ఎక్కడ అంత కంఫర్టబుల్ అనిపించలేదు. ఫైనల్లీ నేను ఇక్కడ అనంతపూర్లోనే రాజు రోడ్లో Gm Power Systems లోనే నాకు దొరికింది ఇది. అన్ఫార్చునేట్లీ నేను చాలా హ్యాపీగా ఉన్నాను. బ్రదర్ వల్ల సర్వీస్ కూడా చాలా బాగుంది. అంటే I mean first starting initial స్టేజ్లో చాలా బాగుంది. ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేది తెలియదు. I hope మంచిగానే చేస్తారని అనుకుంటున్నాను నేను. చూద్దాం ఎలా చేస్తారు ఏంటి అనేది తర్వాత ఉంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే చాలా బాగా అందించారు. ఫిఫ్టీన్ హెచ్పి నాకైతే కావాల్సిన స్పెసిఫికేషన్స్ అన్నీ ఇందులో అవైలబిలిటీ ఉన్నాయి. మనమైతే ఇప్పుడు ప్రస్తుతానికి టెంకాయ పట్టలు, I mean ఇది టెంకాయ పట్టలు ప్లస్ ఒక్క తోట ఉంది మాకు. ఒక్క తోటలోని పట్టలు చాలా వేస్టేజ్ వల్ల ఇది డంపింగ్కి చాలా ప్రాబ్లం అయిపోయేది.
ఇది ఈవెన్ ఇదైతే చాలా పౌడర్ చేస్తుంది. మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా మంచిగా ఉంది. నేనైతే ఫుల్ సాటిస్ఫై. ఇంకైతే మీరు ఏమైనా ఏమైనా క్వైరీస్ ఉన్నా కూడా బ్రదర్ వాళ్ళకి, బ్రదర్ మీ మీ గుడ్ నేమ్ okay Mehboob Basha.
మా నా పేరు అయితే Mehboob బాషా అండి. Service ఇప్పుడు ఇచ్చినట్లు కదండి, ఎప్పుడు ఇదే మేము ఇదే స్పందన ఉంటుంది, ఎప్పుడు ఇలానే ఇస్తాం మేమైతే.
That's what మేమైతే అదే
మీరు ప్లస్ వచ్చి మీరు అనంతపూర్ రావడం అవసరం లేదు, ఎందుకంటే ఇది మీరు తీసుకొని రావాలంటే ఎక్స్పెండిచర్ కూడా ఎక్కువ అవుతుంది.
షూర్. ఎందుకంటే ఇప్పుడు మేము కూడా ప్రజలకి చెప్పాలని, రైతులకు చెప్పాలంటే ప్రతిసారి వాళ్ళకి తెలియదు రావడానికి మీ దగ్గర ఫోన్ కాంటాక్ట్ అయితే చాలు.
అవునవును, ఒకరోజు లేట్ అయినా కానీ మేము ఇక్కడే వచ్చి చేస్తాం, ఎందుకంటే ఇది దీన్ని ట్రాన్స్పోర్టేషన్ అయితే మీకు ఎక్కువ అవుతుంది అన్న.
అదే ఓకే, అవునవును,
దానికోసం వచ్చి మేము ఇక్కడే వచ్చి చేసి వెళ్ళిపోతాం. మీకు మీకు ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే,
ఎటువంటి ప్రాబ్లం అయితే నైంటీ నైన్ పర్సెంట్ అయితే రాదు. ఎరువు కూడా వాడుకోవచ్చు, అంటే చెట్లకే మనం యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు మగ్గి పెట్టినా కూడా అమ్ముకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు.
అమ్ముకోవచ్చు. కాంపోస్ట్ కూడా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు, I mean అలా ప్రొడ్యూస్ చేసుకోవచ్చు కాంపోస్ట్ కూడా కావాలనుకున్న వాళ్ళకి. మనకైతే ఇలా వేస్తే ఇదే దీంట్లోనే సాయిల్లోనే ఇది అయిపోతుంది.
వీళ్ళకైతే చాలా వేస్టేజ్ అయితే ఇక్కడైతే చాలా ఉంది వేస్టేజ్. దానికోసం అన్నలు అయితే సంప్రదించారు. ఒక వన్ వీక్లోనే అంతా క్లోజ్ చేసాము వీళ్ళది.
అదే.
మీకు కావాల్సిన వాళ్ళు అయితే G M power system Raju road అనంతపూర్లో అయితే దొరుకుతుంది. కింద కూడా మా నెంబర్ ఇస్తాము, మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. Thank you so much.